జై భీమ్ అందరికీ. ఈరోజు నేను చేయబోయే రెసిపీ కుడుములు. This is my favourite, చాలా ఫేవరెట్ అన్నమాట. చాలామంది వన్ ఆఫ్ my favourite ఇది అది అని చెప్తారు, కానీ ఇది అన్నిటికంటే ఇష్టమైన ఫుడ్ ఐటెం. చూడండి, కొన్ని చిక్కుడు, అనప గింజలు, ముఖ్యంగా ఉల్లాకులు మెయిన్ అన్నమాట. ఉల్లాకుల కోసం ఇన్ని రోజులు చూసిన, ఫస్ట్ టైం ఈ ఇయర్ ఫస్ట్ టైం చేస్తున్నా. ఇక చూడండి, చక్కగా పిండి కంటే ఎక్కువ ఇవే ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా చేసుకోండి ఈ విధంగా. కొంచెం సాల్ట్ వేసిన పిండి, కొత్తిమీర, ఉల్లాకులు, చిక్కుడు, అనపగింజలు, సాల్ట్, వీటిని కలుపుకుందాం. రెడీ అయిపోయినాయి కుడుములు. కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. చాలామంది కుడుములు అంటే ఆవిరికి ఉడికించుకొని తర్వాత నూనెలో డిప్ చేసుకొని తింటారు. బట్ నేను ఇప్పుడు వెరైటీగా చేస్తున్నా. బాణీలో నూనె పోసిన తర్వాత చాలా ఆవాలు వేయాలి. నాకు ఒక మేడం చెప్పిండ్రు ఈ రెసిపీ. నాకు ఈ స్టైల్ బాగా నచ్చింది ఆవిరి కుడుముల కంటే. కొంచెం జీలకర్ర మంచిగా అయిన తర్వాత ఆవాలు జీలకర్ర ఫ్రై అయిపోయినాయి. తర్వాత ఈ విధంగా కుడుముల్ని పేర్చుకోవాలి. చూడండి ఎంత బాగుంటాయి అంటే ఆహా, చాలా చాలా బాగుంటాయి. నాకు బాగా నచ్చినాయి.